అత్తా వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ కొట్టేంత సత్తా ఎక్కడుంది స్వచ్ఛదవులకి కానీ బలే వాళ్ళని పెట్టుకున్నావు బాబా మొత్తానికి నీ పక్కన ఆ పాండుగాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్ లో కట్లు కట్టుకుని పడకసీల్లో ఉన్నారు లిస్టు చెబుతా విను ఆ నరసింగ్ నడువు అవుట్ నల్లసీరు గాడికి మెడ అవుట్ కాళీ గాడికి కాలు అవుట్ చిన్న చెయ్యి అవుటు ఇక ఊను ఊను అని చేత బలవంతంగా ఊగుడుచుకుపోయాడే పెట్టగాడు వాడికి అన్నం తినే చేతో పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా అవుట్ కాదు ఆ పాండుగడు వచ్చేస్తాడా లేదా దొంగ చచ్చినోడు వాళ్ళకి ఆళ్ళు పడిపోను ఆడంగి వధవులు దొంగ దెబ్బ కొడతారా ఇంకా నయం దెబ్బ ఏ కనతగా తగిలింటే ఎంత ప్రమాదం జరిగేది వీళ్ళ అమ్మ గడుపులు మాట ఇంత అన్యాయం చేస్తారా రాత్రి అయిపోతారు పెడతాడు నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాను డాక్టర్ చెప్పాడు కదా పరామర్శలు అవసరమా రెస్ట్ తీసుకుని వండి కమాన్ ఏదైనా అవసరం అయితే కబుర్ చేయండి నేను వస్తాను సుందరి నువ్వు రావే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా అసలు ఇదంతా నా వల్లే కదా నా మీద మీకున్న జాలికైనా ఓ హద్దు పొరపాటు నాకు మీ మీద ఉన్నది జాలి కాదు అభిమానం దానికి హద్దు ఒకసారి యుద్ధం అంటే మొదలయ్యాక ఎవరొకరు గెలిచేవారు కదా ఆగదు ఆటలో అయినా పోటీలైనా నాకు కెలవటమే తెలుసు మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే

ఈ వేడి తీసుకెళ్ళి వాడకా తొళ్ళు తొడద్ సరే మసిగుడ్ ఎక్కడా మీకు ఎందుకంటే ఇవన్నీ పాండు ప్లీజ్ ఏంటి నిలబడి మరీ కళ్ళ కంటున్నావా అవున ఎంత మంచి కలనుకున్నావు వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లోనే చూడగలనే వాడు అంజలి ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు వాళ్ళిద్దరికీ ఒకటే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు అవును మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడటం అనేది అందరికీ దక్క అదృష్టం కాదే అవును అదృష్టం అందరికీ దక్కదు ఏమండి ఏమండీ హాయ్ ఏమండీ వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకే వెంకట రాళ్ళ ఆవిడకి విడియాకులు ఎక్కిచ్చేట ఎక్కువ ఇచ్చేమంటే పెళ్ళి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు నట్ట ఓ పిల్ల లేదు పీచు లేదు దానికి నన్ను ఏమంటావే ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను అన్నమైన మానేస్తాను గానీ ఆసనాలు మాత్రం అన్నా అయినా లోపం నీలో పెట్టుకుని నా మీద ఏడుస్తావేంటి లోపం నాలో కాదు మీలోనే ఉంది నీలోనే ఉంది మీలోనే చంపేస్తాను నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పసుపు కుంకాలే పోతాయి అలా అన్న బాగుంది ఏటిది ఏటైనా పోయేది మనమే కదా ఆసనాల వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చంద్రులలో నమస్కరించండి ద్విపాదశిరాసనం ఎలా వేయాలో చూశారు కదా ఎలా తీయాలో వచ్చేవారం తెలుసుకుందాం అంటే బాయ్ எாலும்மா உச்சிச்சாடு பிளவு ఈ వయసులో ఈ పిచ్చానాలు ఎందుకు నీకు ఏ పుట్టుకుని అనుకో చోట ఇస్తావు పాడెక్కే వరకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది నువ్వు రావడం ప్రాబ్లం ఇదేంటి కాలీఫ్లవర్ పెట్టావు నెహ్రూ గారు రోజు పెట్టడం కామో అందుకే నేను వెరైటీగా కాళీ పెట్టాను నెఫ్గా రోజ్ ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఏ మీరు కూడా నాలెగా కొత్తగా థింగ్ మీరు మేధావులు మేతించుకో ఓ పని చే ఆ కాలిపే ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటుంది నువ్వు టెక్ ఫీల్ యూ అది నవ్వు అందరూ నోడుతో తింటున్నారు కదా అని ఇటు తేడాగా తింటున్నాడేమో ఆల్రెడీ అలాగా తింటున్నాడా సిద్ధాంతికి నా జాతకం చూపించాను ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం లాంటి జాతకం తన సర్వీస్ లో చూడలేదంట బావా ఇవాళ నీ పేరు మూత మోగిపోతుందట కుర్చలో నీ పేరే కూడారాలో నీ పేరే ఏంటడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సభ పెట్టుంటారు అవిగో బ్యానర్లు మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి బావో ఇదేదో నీకు యాంటీ టెంట్ ఉంది బావా యాంటీ అవకుడికారు ముందు పెట్టిది ఎందుకైనా మంచిది అమ్మాయిరా అమ్మకి తల్లి మహారాజు అసలు ఎవరు మీరు సర్ మీరు మాయ మాటలు చెప్పి తనను తల్లిని చేశారని అమ్మాయి అమ్మాయింటుంది దీనికి మీరు ఏమంటారు మీరు ఆమెని స్వీకరిస్తున్నారా అసలు ఇదిలో నిజమేంటా మినిస్టర్ అయినంత మాత్రాన ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏయ్ ఏమట్లా మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి నాకు ఈ అమ్మాయి ఎవరు ఎవరినకో తెలియదు బాయ్ ఏయ్ నా తెలియని చెప్తున్నాడు కదా ఎవరు నువ్వు సోలం బోలమ్మో ఎంత మాట నేసి నువ్వు రెండేళ్ల కిందట మండే సోలో నువ్వు అరకు వచ్చి గవర్నమెంట్ వాళ్ళ బంగళాలో దిగినాయి దిగితే అసలు ఆ మాటకు రెగ్యులర్ గా అరకు వస్తుంటాడు బంగళాలో దిగుతూ ఉంటాడు అక్కడే ఐటమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు ప్రజా సంస్థల గురించి ఆలోచిస్తూ ఉంటాడు అయితే ఏంటంటే నా బంగళాలో పని మంచిది ఓ అర్థరాత్రేలా పోని వర్షం పుట్టుకుని దీపాలు ఆరిపోనాయి బాయి బాగా తాగేస్తున్నాడు నేను ఎలగలకి వెళ్తుంటే అలా నా చేసుకున్నాడు కేటి బాబు ఇది అన్నాను అరకులో సాగు రాసిస్తాను మనం అడతాను పగపిడ్డ నిత్తాను అన్నాడు తమిళ సుత్తమ్మ అయ్యో ఇండు అయితే పుట్టిండు మను మాత్రం వాళ్ళ అయితే తల్లి బావా అదేదేదేదేదే ఇన్ నుంచి నీ ఎంబడు తిరుగుతున్నా గాని నీ ఉదవ కూడా నాకే అర్థం కారేదే ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం వ్రాసిస్తాను నీ టేస్టు నీ పిచ్చినార్ తరం ఏ బర్త్ రాసి పట్టుకురామై ఇది ఎవరు తెలియదు

కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి నిరూపించుకోవాలి అంటే ఏది అనేది మా బావను కూడా చిత్తం దూకమంటావా ఇదిగో కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టి తోడలేదు ఈ దోకటాలు తాకటాలని పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా బాబు తొందర ఇట్లా చెప్తా ఎత్తు బావా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటామైంది పుట్టు పూర్వోత్తరాలు మొత్తం బయట పడతాయా పైగా ఆ టెస్ట్ లో గనక వాడు నిజంగా నీ బిడ్డ నన్ను బయటపడింది అనుకో ఆ అంకాలమ్మని గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జొంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నిన్ను చూడాలనుకుంటే అడవికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉంటే ఉంటుంది ఏంట్రా నిజం దానికి చూసిన గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండు పైగా ఆ రోజు తమరు మందు మత్తులో కూడా ఉన్నారంట అర్థం అని ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాల కొట్టే దీన్ని నేను ఖండిస్తున్నాను వాటర్ రాకుండా నేను ఇక్కడ నుంచి వర్క్ అవుట్ టకు తండ్రి మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్నారు కొండ జాతి అంకమవుదుంటని తెలిసింది కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ శిబిరంపై దాడి చేసి అక్కడున్న ఉన్న వాళ్ళందర్నీ గాయపరిచి అంకమను తీసుకెళ్ళిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తం బావా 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 ఇప్పుడు అర్థమైంది బావా నువ్వేంటో అసలు నీకు నువేశాడిపో బావ నువ్వు అడకపోయినా సరే నీకు అర్జెంట్ ఒక ఐటమ్స్ పార్టీ అరేంజ్ చేద్దాం అనిపిస్తుంది బావా ఏంట్రా ఏంటేంటి బావా నిన్ను ఏమీ తెలియనట్టుగా శిబిరం దగ్గర నుంచి వాకౌట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరినో ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడదు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మినిస్టర్ భగవాన్ పనే ఏంటుంది అని టీవీ వార్తలు చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలన్నా బావా ఓన్లే ఒక మంచి పని చేసావు పిల్లాన్ని స్కూల్లో లో జరిపించావంటగా బయట చెప్పుకుంటున్నారు తల్లినట్టు లేపేశావు నేను లేపేవేంట్రా నిన్ను కాదు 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 నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు కొంప తీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు కాదా నేను కాదు అమ్మో ఇదేదో నీ నాశనానికి వచ్చినట్టుంది బావు అద్ది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ పాటుగాడే మనుషులను పంపించి ఈ నాటక వాడి చుట్టాడు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను వాటిని దగ్గరకు వయసండి అది దెబ్బండి సత్యవతిని ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు పీక్కుండా ఉంటాడు వేధవ అవును పండు నాకు డౌట్ అంత ధైర్యంగా డిఎన్ఏ టెస్ట్ చేయించమని ఉంటాడు దానికి భగవాన్ గారు ఒప్పుకుని ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు ఇదిగో లాయరు నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పినా పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటకాన్ని రక్తి గట్టించింది నువ్వు ఉండగా మాకు భయం ఏంటన్నా సరేనమ్మా ఎందుకనే మంచిది నేను చెప్పే వరకు ఇంటి పట్టునే ఉంది ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీని తెప్పతేడానికి ఎవరు కవల్ని చేసిన కుట్రాట్రని మీరు అంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందల కేసులో మీ హర్సం ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ గిరిజామ్మ కేసు వాట్ ఈస్ ఆల్ తీసు అంటే మీరు కూడా నన్ను నేనే కాదు పార్టీలో ప్రతి ఒక్కరూ ఇది నిజం నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ పెరితేస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను మీ మీద పడ్డ నిందలు నిజం కావని మీరు నిరూపించుకుంటే మీకే మంచిది ఇంతకీ అమ్మాయిని ఏం చేశారు